అంబేద్కర్ స్ఫూర్తితో రాజ్యాంగ రక్షణకై పోరాడతామని Telangana university assistant professor doctor Pitla Saritha పిలుపునిచ్చారు. అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలోని గడుకోల్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర భారతదేశంలో కుల సమస్య నేటికి పట్టిపీడిస్తుందన్నారు. ప్రాచీన భారత సమాజంలో సుమారు ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు కులాలు ఉండేవని చరిత్రకారులు చెబుతున్నారు. నేడు దేశంలో మూడు వేల కులాలు, ఇరవై ఐదు వేల ఉపకులాలు ఉన్నాయన్నారు. అనేక అవమానాలకు గురిపడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వేదాల్లో ఏముందని చదివితే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్గాలుగా విభజించి మనుషుల మధ్య గీత విధించారని వారు అన్నారు. మనుధర్మశాస్త్రం భారత సమాజంపై ఆధ్యాత్మిక కర్మ సిద్ధాంతాన్ని బలవంతంగా రుద్దారని తెలిపారు. అందువల్లే భారతావనిలో అసమానతలు పెరిగి కులాల పేరుతో ప్రజలు విభజించబడి వివక్షతకు గురి చేయబడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా గడ్కోలు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించడం జరుగుతుంది. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సమానమైన హక్కులు రావాలని, ఆ సమాన హక్కులు రావాలంటే రిజర్వేషన్స్ ద్వారా అనేది సాధ్యమని చెప్పేసి ఈ దేశంలో ఉన్న ప్రజలకు రిజర్వేషన్స్ కల్పించడంతో కావ దాంతో పాటుగా మహిళలకు సమాన హక్కులు రావాలనే ఉద్దేశంతో మహిళా హక్కుల కోసం కూడా పోరాటం చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కానీ ఈరోజు దేశంలో అంబేద్కర్ ఆశయాలను పక్కదోవ పట్టించే విధంగా అంబేద్కర్ను ఒకవైపు పూజిస్తున్నామని చెప్పి మరోవైపు అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడిచే విధంగా నేటి పాలకులు వ్యవహరిస్తున్న విధానం ఉంది. ఒకవైపు ఫాసిస్ట్ కల్చర్ను ఈ దేశంలో పేద బడుగు బలహీన వర్గాలను అణిచివేసే సంస్కృతిని ముందుకు తీసుకొస్తూ మళ్ళీ పాతకాలం సంస్కృతిని ముందుకు తీసుకొచ్చి అంబేద్కర్ ఆశయాలను ఆశయాలను నీరుగార్చేటట్టుగా ఉంది. కాబట్టి దీన్ని మేము నిరసిస్తున్నాం. ఈ దేశ పాలకులు కూడా అందరూ సమానంగా ఉండే సమానమైన రాజ్యం కోసం అంబేద్కర్ చూపిన బాటలో ముందుకెళ్లాలని కోరుతా ఉన్నాం. మేమందరం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల సాధనలో ముందుకెళ్తూ సమ సమాజం కోసం పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.